నుండి ఒప్పంద ఆచార్యుల నిరవధిక సమ్మె. తమను క్రమబద్ధీకరించాలని డిమాండ్ చేస్తూ ఈ నెల 19 నుంచి రాష్ట్రంలోని 12 యూనివర్సిటీల్లో నిరవధిక సమ్మెకు ఒప్పంద ఆచార్యులు పిలుపునిచ్చారు. ఓయూలో ఆదివారం అన్ని యూనివర్సిటీలు కూడా ప్రతినిధులు కూడా సమావేశమై నిర్ణయం తీసుకున్నారన్నమాట. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు తమ భవిష్యత్తు కార్యాచరణ ప్రకటించారు. ఈ నెల 15న నిరవధిక సమ్మెకు నోటీస్ ఇచ్చి వర్సిటీలో ధర్నాలు చేపడతామన్నారు. 16, 17 తేదీల్లో ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద మహాధర్నా చేపడతామని చెప్పారు. 19 నుంచి నిరవధిక సమ్మె చేపడుతున్నట్లయితే చెప్పారనమాట. సమావేశంలో వివిధ యూనివర్సిటీల ప్రతినిధులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. సో చూసారు కదా, తెలంగాణలో 19వ తారీఖు నుంచి ఆ ఒప్పంద ఆచార్యులు అందరూ కూడా నిరవధిక సమ్మెలకు అయితే వెళ్ళిపోతూ ఉన్నారనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆచార్యులందరూ కూడా నిరవధిక సమ్మెలకు అయితే వెళ్తూ ఉన్నారు.
పౌడర్ నాకే పంపించేస్తుంది ఆవిడక. ఏది పౌడర్ రాసుకోమాది?
ఖచ్చితంగా వారికి సంబంధించిన సమస్యలు అయితే వారిని క్రమబద్ధీకరించాలని చెప్పేసి డిమాండ్తో అయితే ఇదైతే కొనసాగుతూ ఉంది.
పప్పులు పప్పులు తుడుచుకోకు ఇదే.
సో ఈ ఉద్యోగులందరూ కూడా సమ్మె సైరన్ అయితే మోగిస్తున్నారు.
ఆగు.
సో ఇది మనకు అప్డేటు తెలంగాణలో ఉద్యోగులకు సంబంధించి.
ఆహా,
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.
రాయను ఇంకా.